ప్రస్తుతం ఏపీలో పోలింగ్కి ఫలితాలకు మధ్య హాట్ క్లైమేట్ నెలకొంది. ఇక పోలింగ్ రోజు నుంచి రాజకీయ ఘర్షణలతో అల్లాడిపోయిన palnadu వాసులకు తాజాగా మరో కష్టం వచ్చింది. ఎక్కడో నార్త్లో అత్యంత అరుదుగా కనిపించే వ్యాధి ఇప్పుడు పల్నాడులో వెలుగులోకి వచ్చింది. దీంతో ఆంధ్రప్రదేశ్ వాసులను ఈ వ్యాధి ఇప్పుడు కలవరపెడుతుందని అంటున్నారు. అవును, పంజాబ్లో మాత్రమే కనిపించే ఓ అరుదైన వ్యాధి తాజాగా ఏపీలోని పల్నాడులో దర్శనమిచ్చింది. దీంతో ఈ వ్యవహారం రాష్ట్రంలో కలకలం రేపుతోంది. సికిల్ hemoglobin డి పంజాబ్ అనే ఈ వ్యాధిని palnadu జిల్లాకు చెందిన ఇద్దరు చిన్నారులో గుర్తించారు గుంటూరు వైద్యులు. తాజాగా ఈ వ్యాధికి సంబంధించిన విషయాలను వెల్లడించిన Guntur government hospital superintendent Palnadu జిల్లా వెల్దుర్తి మండలం ఉప్పలపాడు శివారు శ్రీరాంపురం తండా నుంచి ఇటీవల ఇద్దరు పిల్లలు రక్తహీనత సమస్యతో ఆసుపత్రికి వచ్చారని తెలిపారు. ఈ సమయంలో వారికి రక్త పరీక్ష చేయగా సికిల్ hemoglobin డి పంజాబ్ అనే వ్యాధితో బాధపడుతున్నట్లు గుర్తించారని తెలిపారు. ఈ వ్యాధి చాలా అరుదుగా వస్తుందని, ఇలా చాలా అరుదైన ఈ సమస్యకు ఎముక మజ్జ మార్పిడి చికిత్స ఒకటే సరైన పరిష్కారం అని తెలిపారు. అయితే ప్రస్తుతం ఈ చికిత్స ప్రభుత్వ ఆసుపత్రిలో అందుబాటులో లేదని తెలిపిన ఆయన, తాత్కాలికంగా దాతల రక్తం నుంచి ఎర్ర రక్త కణాలు వేరు చేసి ఎక్కించడం ద్వారా రోగికి మేలు కలుగుతుందని వెల్లడించారు. ఈ అరుదైన వ్యాధిని గుర్తించిన ప్రాంతంలో నివసిస్తున్న ఇతర పిల్లలందరికీ రక్త పరీక్షలు చేయాల్సిన అవసరం ఉందన్నారు డాక్టర్స్. సికిల్ hemoglobin డి పంజాబ్ను hemoglobin డి అని కూడా పిలుస్తారు. ఇది భారత్తో పాటు పాకిస్తాన్, ఇరాన్, ఇరాక్ వంటి దేశాల్లో ఎక్కువ వ్యాప్తి చెందుతుందట. అయితే భారత్లో మాత్రం వాయువ్య రాష్ట్రాల్లో చిన్నారులకు ఎక్కువగా సోకుతుందని, ఈ వ్యాధి సోకిన వారు త్వరగా అలసిపోతారని, వీరిని తరచూ రోగాలు చుట్టుముడుతుంటాయని చెప్తున్నారు. సో వ్యాధుల పట్ల ప్రజలు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.